స్వరాజ్ స్వాగతం ప్రజల సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న పథకాల్లో భాగంగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో భారీ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు అమలవుతున్నాయని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసన సభ్యులు నైని రాజేందర్ రెడ్డి అన్నారు బుధవారం గరా మేహన్ గుండు సుధారాణితో కలిసి పదకొండవ డివిజన్ రంగాపేట ఫాతి మరియు ఇరవై తొమ్మిదవ డివిజన్ రామన్నపేట మరియు టూగుంటూరి శ్రీదేవికి మంజూరు చేసిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులను ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వరుసగా జరుగుతున్న శంకుస్థాపనలతో ప్రజల్లో విశ్వాసం బలపడుతోందని ప్రతి ఒక్కరికి అభివృద్ధి ఫలాలు అంతేలా పనిచేస్తున్నావని వెల్లడించారు పేదలకు చిరకాల స్వప్నం చేకూర్చేలా బాధ్యతలు అని పేర్కొన్నారు ఇది ఓటు వేసిన ప్రజలకు రుణం తీర్చుకునే తరుణమని వారు ఆశల్ని వమ్ము చేయకుండా మూడు వేల ఐదు వందల మంది పేదలకు ఇండ్లు అందించాల్సిన బాధ్యత నా భుజాలపై ఉందన్నారు వచ్చే ఐదు ఏళ్లలో ప్రతి అర్హుడికి ఇల్లు ఇవ్వనుందని నా ముఖ్య సంకల్పమని ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి స్పష్టం చేశారు అనంతరం పోతనసాగర్ ప్రాంతంలో వరద నీటి నిల్వ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం డెబ్బై ఐదు లక్షలతో బాక్స్ కాల్వాటు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు ఈరోజు వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిదవ డివిజన్లో ఇంద్రమ్మ ఇల్లు ముగ్గులు పోసి పండుగ వాతావరణాన్ని ఉండే విధంగా ఏర్పాటు చేసినటువంటి మేయర్ గారు గుండు సుందారాణి గారు పెద్దలు బుద్ధ జగన్ గారు డివిజన్ ప్రెసిడెంట్ గారు మరియు ఇతర అందరూ కూడా ఇలా పాల్గొనటం మరి ఇన్నేళ్ల కాలంలో ఇందిరమ్మ ఇల్లు అనగానే బడుగు బలహీన వర్గాలు పేదలకు ఇలా ఎంటికలు నిల్చునే విధంగా ఉంటుంది ఇలా మీరు చూడండి ఏ ఊరికి పోయినా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు ఉండదు గత పదేళ్ళల్లో మేము ఇవాళ ఇది సెలబ్రేట్ చేసుకుంటూ గతంలో చేసిన తప్పులను కూడా వేలెత్తి చూపించటం ఆ బాధ్యత ప్రజలందరూ గమనించాలి దీన్ని గతంలో పదేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క ఇల్లు ఎవరికైనా ఇచ్చినరా చూపియండి ఒకటే ఇల్లు రెండో ఇల్లు అడగ నేను ఒక్క ఇల్లు మేము ఇవాళ మూడు వేల ఐదు వందల ఇళ్ళని ఇలా ఒక్కొక్క నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది ఇలా అర్హులైన ప్రతి ఒక్కరికి అప్లై చేసుకోండి మీకు అర్హతలైతే తప్పకుండా మీ ఇంటికి పిలిచి తీసుకొచ్చి ఇస్తామని చెప్పి మేము మనవి చేస్తున్నాం అంటే అభివృద్ధి అనేది ఒకరు చెప్తే చేసేది కాదు స్వయాన ఆలోచన ఉండాలి ప్రజలు ఓట్లేసి గెలిపించినప్పుడు వారికి మనం న్యాయం చేసే విధంగా అయితేనే ఉండాలి ఇది ఒక వ్యాపారం అయిపోయింది ఏది ఎలక్షన్ అనగానే నిల్చోవటం పది పెట్టడం ఇరవై సంపాదించుకోవటం ప్రజల మీద పడి తినటం అంటే పదేళ్ళు వృధాగా పోయి ఇవాళ ని ఇండ్లు లేని నిరుపేదలని వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో చాలా మటుకు పెంచి ఈ పదేళ్ల కాలంలో పిల్లలు కూడా పెద్దోళ్ళు డబుల్ అయిపోయింది ఇవాళ వాళ్ళందరికీ కూడా మేము ఇండ్లు చేయటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బట్టు విక్రమార్క గారు వీరు చాలా పెద్ద ఎత్తున ఫస్ట్ మొట్టమొదట బడుగు బలహీన వర్గాల సంక్షేమానికే ప్రాధాన్యత అందులో ముఖ్యంగా వరంగల్ జిల్లాకు అందులో వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి ప్రతిదీ కూడా మేము కలిసి కట్టు